JayashankarBhupalapalli జిల్లాలోని గణపురం మండలం మైలారం గుట్టలపై 60 ఎకరాల IndustrialPark నిర్మాణానికి శంకుస్థాపన చేశారు రాష్ట్ర మంత్రులు. ఈ కార్యక్రమంలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని, సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. నిరుద్యోగులకు ఉపాధి కోసం భూపాలపల్లి ఇండస్ట్రియల్ కారిడార్ ఉపయోగపడుతుందని తెలిపారు.
ముందుగా IndustrialPark సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమం ప్రభుత్వం అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు సాగుతున్నది. పారిశ్రామిక ఉన్నతి, మౌలిక సదుపాయాల అభివృద్ధి, భూసేకరణ విచ్చేసినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర సమాచార సాంకేతిక, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్, పరిశ్రమలు, వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు గారు విచ్చేశారు. వారికి సాదర
మా నిర్మలక్క గారికి, నిర్మల మా సోదరుడు పోలీసులో పనిచేసి రిటైర్డ్ అయి ప్రజల్లో సేవకుడిగా పనిచేసిన శాసనసభ్యులు నాగరాజు గారికి, అదేవిధంగా.
మంత్రి వర్యులకందరికీ ఘనంగా గజమాలతో సన్మానించేటువంటి కార్యక్రమాన్ని మీరందరూ చిత్రీకరించారు. వేదిక మీద ఉన్నటువంటి అతిథులకు మరి భూపాలపల్లి నియోజకవర్గం పక్షాన, ఇక్కడ అధికార యంత్రాంగం పక్షాన గౌరవ మంత్రివర్యులకు.